Hi, this is Jeevi from Idle Brain. Venky Kudumula first two films super hits, hattrick రెడీగా అవుతున్నారు రాబిన్ హుడ్తో. Hi, I'm good, how are you?
Hi sir, how are you? I'm good sir, I'm good.
So చెప్పండి, అదిదా సర్ప్రైజ్తో ఈ సినిమా టోటల్ ఓరియంటేషన్ మార్చేసేసి జనాలు now people are attracted and it ఇప్పుడు అంతా వైరల్ అయిపోతుంది whatever content you release. Robin Hood, ఈ రాబిన్ హుడ్ అనే ఫిల్మ్ మీరు ఆల్రెడీ నితిన్ అండ్ ఇంతకుముందు భీష్మా చేశారు, సక్సెస్ అయింది.
అవును సార్,
సో ఇదే కాంబినేషన్లో ఎప్పుడో స్టార్ట్ అయింది, కొంచెం డిలే అయినట్టుంది ప్రాజెక్ట్.
అవును సార్, అవును.
సో ఈ ఈ ప్రాజెక్ట్ని ఎలాగా ఫామ్ అయింది, ప్రాజెక్ట్ ఎలా ఫామ్ అయింది చెప్పండి.
అంటే బేసిక్గా అండి, సో ఫస్ట్ చిరంజీవి గారితో ఒక సినిమా అనుకున్నా అండి.
అవును,
సో అది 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 అవ్వలేదు. అవ్వకపోయేసరికి ఇమీడియట్గా అంటే అవ్వకపోవడం కూడా అంటే ఏం లేదండి, స్క్రిప్టే అండి.
అది ఎందుకు అవ్వలేదు?
స్క్రిప్ట్ నేను సార్ని ఎగ్జైట్ చేయలేకపోయాను. అండ్ ఆయన కూడా పాపం వెరీ వెరీ సపోర్టివ్గా, సరే ఇంకో ఐడియా చేద్దాము, టైం అయిపోతుంది నీకు, అసలే యంగ్ ఫిల్మ్ మేకర్, నీకు ఇంత టైం రాకూడదు, ఇంకో ఐడియా చేద్దాం అంటే నేను I was so into that script. నాకు బయటకు రాసి ఇంకో ఇంకొక ఐడియా చేయడానికి ఇంకా టైం పట్టేలాగా ఉంది. ఉంటే నేనే సార్తో అన్నా, సార్ ఇలా ఇలా ఉంది సిచ్యువేషన్ అంటే ఏం చేద్దాం అంటే, సార్ ఒక సినిమా చేసుకుని వస్తాను హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి ఆయన ఆయన అనంగానే వచ్చి నితిన్ అన్నకి చెప్పాను అనమాట. చెప్పంగానే ఇమీడియట్గా స్టార్ట్ చేసాం. అండ్ ఆయన వచ్చి మా పూజకు వచ్చి స్టార్ట్ చేశారు. అసలు అది వెరీ హ్యాపీ థింగ్ అండి.
Right.
Yeah
so Robin Hood అనేది కైండ్ ఆఫ్ కాన్ ఫిల్మ్ లాగా అనిపిస్తుంది టు స్టార్ట్ విత్, మీరు ఇచ్చిన ప్రమోషన్స్ బట్టేసేసి.
యా యా
So she a billionaire who wants some, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆమెకి రక్షణ కావాలి.
అవును అవును
సో వీళ్ళంతా ఫేక్ క్యాండిడేట్లంతా సిక్స్టీ ప్లస్ స్టాఫ్తో స్టార్ట్ చేస్తారు ప్రొటెక్టింగ్ హర్.
అవును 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 సార్.
సో అక్కడి నుంచి ఏమి ట్విస్ట్లు అవుతుంది అనేది సినిమా చూడాలి.
స్టార్టింగ్ అంటే అసలు హీరో ఇక్కడికి అసలు ఈ సెక్యూరిటీ ఆఫీస్లో రావడానికే ఒక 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 రీజన్ ఉంటుందండి. ఫస్ట్ అంతా కొంచెం ఈ కాన్ మ్యాన్ మ్యానిపులేటర్ కాన్ మ్యాన్గానే స్టార్ట్ అవుతుంది. సో ఒక ట్వంటీ మినిట్స్కి సెక్యూరిటీ ఏజెన్సీలో జాయిన్ అవుతారు. జాయిన్ అయినప్పటి నుంచి కథ వేరే టర్న్ తీసుకుని అక్కడ నుంచి కంప్లీట్ ఫన్ స్టార్ట్ అవుతుందండి అసలు.
రైట్ రైట్ ఓకే, జనరల్గా ఇటువంటి ఫిల్మ్స్లో ఏమవుతుందంటే, ఇన్ my నేను చూసిన కాన్ ఫిల్మ్స్ కానీ లేదంటే ఈ టైప్ ఫిల్మ్స్లో వీళ్ళంతా శ్రీలీల డబ్బుల కోసం ట్రై చేస్తుంటారు.
యా
At the end of the day Sreeleela వీళ్ళ దగ్గర నుంచి ఏదో దోసుకోవడానికి ఉంటుంది. జనరల్గా this is how most of the con films అయ్యేది.
అవును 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 అవును
సో ఇది డిఫరెంట్గా ఉంటుంది ఆఫ్ కోర్స్.
అవును
ఇంకా ఈ ఫిలింలో ఫస్ట్ రష్మిక వచ్చింది, నెక్స్ట్ శ్రీలీల వచ్చింది.
అవును సార్, అవును.
సో రష్మికకి శ్రీలీలకి మీరు రాసుకున్న క్యారెక్టరైజేషన్ రష్మిక ఎలా చేస్తుండేది, శ్రీలీల ఎలా చేసింది?
నేను యాక్చువల్గా యాక్టర్ బట్టి రాస్తానండి. ఇప్పుడు రష్మికకు అనుకున్నప్పుడు క్యారెక్టరైజేషన్కి ఇప్పుడు శ్రీలీలకు అనుకున్న క్యారెక్టరైజేషన్ మారింది కొంచెం. సో ఆ మారింది కూడా ఏంటంటే ఆమె ఈమె బాడీ లాంగ్వేజ్కి పర్ఫెక్ట్ యాప్ట్ అంటే ఇప్పుడు ఇది చూస్తే ఈ రోల్ శ్రీలీల చేస్తేనే కరెక్ట్గా ఉంటుందిరా అనే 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 టైప్లోనే ఉంటుంది సార్. సో ఇప్పుడు ఒక యాక్టర్ ఎవరిని ఇప్పుడు నేను ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక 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 కామెడీ యాక్టర్ని ఎవరిని అనుకున్నా సరే వాళ్ళు దొరకట్లేదు, డేట్స్ ఇష్యూ అవనివ్వండి లేకపోతే ఏ ఏ ఇష్యూ వలన వాళ్ళు దొరకట్లేదు అంటే నేను ఇమీడియట్గా నాకు దొరికే ఆర్టిస్ట్ ఎవరు దొరుకుతున్నారు వాళ్ళ తగ్గట్టు రాస్తానండి.
సో నా నేను కొంచెం ఫాస్ట్గా అడాప్ట్ అవుతానండి దాంట్లో.
రైట్.
సో
సో శ్రీలీల స్ట్రెంగ్స్ ఏంటి? మీరు రైటింగ్ ఏ ఏ స్ట్రెంగ్స్కి రాశారు?
శ్రీలీలకి యాక్చువల్లీ శ్రీలీల మీద ఫన్ బాగా వర్కౌట్ అవుతుందని నమ్మాను సార్ నేను. క్యారెక్టర్ చాలా ఫన్నీగా ఉంటుంది. సో అమ్మాయి బయట కూడా చాలా ఫన్ టైం ఫన్ టైం ఉంటుంది, ప్లస్ చిన్న ఎనర్జీ ఉంటుంది.
ఫన్నీగా ఉంటుంది
సో దాని మీద ఉండాలని రాశాను. అండ్ దీంట్లో ఒక అంటే ఒక యాంగిల్ ఓపెన్ చేస్తే ఏంటంటే ఫన్ ఎట్లా అంటే ఇప్పుడు టాలెంట్ ఉండడం వేరు, టాలెంట్ ఉందని ఊహించుకోవడం వేరు సార్. దీంట్లో సెకండ్ కేటగిరీ అనమాట హీరోయిన్ ఈ సినిమాలో. సో తన తన ఒక వరల్డ్లో బతుకుతూ ఉంటుంది అండ్ తను చేసేదంతా కూడా చాలా ఫన్నీగా అనిపిస్తుంది సార్.
కొంచెం. బాద్షాలో కాజల్ అగర్వాల్ అట్లా ఉంటుంది,
అవునండి అవును, నాకు మంచి అవును అవును బంతి ట్రాక్ ఉంటుంది.
అది మంచి కామెడీ వర్కౌట్ అయితే చుట్టుపక్కల అంతా. నితిన్ నితిన్ని సెకండ్ టైం అంటే మీరు జనరల్గా అప్గ్రేడ్ చూసుకుంటుంటారు, మీరు చిరంజీవి గారి దగ్గరికి అప్గ్రేడ్ కోసం వెళ్ళారు, మళ్ళీ you are doing it with Nithiin. నితిన్తోనే మళ్ళీ చేయడానికి కారణం ఏంటి?
కారణం అంటే మేము భీష్మ చేస్తున్నప్పుడే అసలు మా మధ్య బాండింగ్ అంతా అసలు సినిమా షూటింగ్ అప్పుడే చాలా చాలా మంచి క్లోజ్ అయ్యామండి. నాకు ఇంకా అన్నలాగా అనమాట. సో ఎప్పుడున్నా సరే రెగ్యులర్ ఇంటర్వెల్స్లో చేద్దాం అనుకున్నాం. ఇంత గ్యాప్ తర్వాత ఏంటంటే ఇక టక్కుమని ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి. నితిన్ అన్న అయితే అసలు ఎనీ డే అంటారు, నువ్వు ఏ రోజు వచ్చినా సరే పక్కన ఏ సినిమా చేస్తున్నా సరే నీకైతే స్పేస్ ఉంటుంది అనే వర్డ్ ఎప్పుడో ఇచ్చారనమాట. సో ఇమీడియట్గా అనగానే ఇంకా ఆయనతో స్టార్ట్ చేసాం. యా
రైట్. ఇందులో ట్రైలర్లో చాలా ఫ్రెష్ ఉంది అతని క్యారెక్టరైజేషన్ కానీ, అంటే టీజర్లో కొంచెం కొంచెం రొటీన్ అనిపించింది, అంటే not very exciting అనిపించింది, బట్ ట్రైలర్లో ఎక్సైటింగ్ ఉంది ఎంటైర్ థింగ్.
సార్.
టీజర్ అలాగా అంటే కట్ చేసేటప్పుడు మీరు ఫ్రెష్నెస్ ఫీల్ అయ్యి కట్ చేస్తారా ఏంటి? Teaser was not up to the standards we expect from you.
నాకేంటంటే సార్, నాకు ఇప్పుడు టీజర్లోనే కథ కానీ ఇప్పుడు ఫస్ట్ అసలు రాబిన్ హుడ్ అనే క్యారెక్టర్ చెప్తాం, వాళ్ళలో ఒక చిన్న ఫన్ ఉంది, చిన్న విట్టి ఫన్ ఉంది అనే టైప్లోనే టీజర్ కట్ చేయడం అయింది సార్. నాకేంటంటే ఇప్పుడు టీజర్కే ఫస్ట్ ఒక విలన్ ఉన్నాడు, ఇవి ఉన్నాయి అంటే ఎగ్జాక్ట్గా వరల్డ్ కనుక ఎస్టాబ్లిష్ చేస్తే ఏదో ఉన్నాడు అన్నట్టు చూపించాం కానీ ప్రాపర్గా వాడేంటి వాడు ఏం చేస్తాడేంటి అని చూపించకుండా ట్రైలర్లో కనుక ఓపెన్ చేస్తే కొంచెం ఫ్రెష్గా ఫీల్ అవుతారని. ఇప్పుడు టీజర్లోనే కథ చెప్తే టీజర్ నుంచి ట్రైలర్కి వచ్చేసరికి దాని ఎక్స్టెన్షన్ లాగా ఉంటుందని నా ఫీలింగ్ సార్.
Right.
So దాని ఎక్స్టెన్షన్ లాగా ఉంటుంది వద్దులే అని చెప్పి అప్పుడు టీజర్ కొంచెం అంటే చెప్పాలంటే ఓకే ఇక చూపించి చూపించినట్టే చూపిద్దాం అని అంటే
Yeah. ఇప్పుడు డేవిడ్ వార్నర్ ఆయన ఏంటి, good character or a baddie character?
జనరల్గా ఎవరైనా సార్ ఇప్పుడు అంత గుడ్ క్యారెక్టర్లు కనెక్ట్ అవ్వరు కదా సార్, <laughs> బ్యాడీయే. బట్ ఉన్నది చాలా చిన్న రోల్ సార్, చాలా చాలా small cameo, like two to three minutes cameo, but very very impactful అండి. మేము పర్సనల్గా బాగా ఎగ్జైట్ అయ్యాము. సో ఆయన కూడా ఎగ్జైట్ అయ్యి చేసాడు అసలు. ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ షాక్ అయ్యాను నేనైతే.
చాలా స్టైలిష్ ఉన్నారు హెలికాప్టర్ షాట్స్, వాకింగ్.
ఉమ్, అవును, ఉమ్, ఉమ్. ఇంకా మిగతా షార్ట్స్ కూడా ఉన్నాయి సార్. అసలు దాంట్లో అసలు ఫస్ట్ అసలు ఆయన కనపడడం కనపడడం అసలు మంచి హై వస్తుంది సార్.
డబ్బింగ్ ఎవరు చెప్పారు?
ఆయనే చెప్పాడు. బట్ ఇక్కడికి ఏంటంటే ఈ ఈ తెలుగు వర్షన్కి మాత్రం ఆ ఆ తెలుగు అంటే కొన్ని మరీ ఇంగ్లీష్ యాక్సెంట్ కష్టం కదా సార్. సో ఆ తెలుగు తెలుగు డబ్బింగ్ మాత్రం చెప్పిస్తున్నాం సార్. సో లో లెవెల్లో ఆయన వాయిస్ వచ్చినా పైన తెలుగు అర్థమయ్యేటట్టు ఉంటుంది. Yeah yeah
okay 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 అతని వాయిస్ వరకు వాయిస్ ఓవర్ లాగా వస్తుందా తెలుగులో?
యా తెలుగులో అవును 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 yeah sir
బ్యాక్గ్రౌండ్లో అతని లైట్గా వినిపిస్తుంటుంది. Okay, total length two hour thirty minutes.
yeah sir two thirty six sir with all cards.
Okay,
Yeah అది రోలింగ్ టైటిల్స్ అన్నీ కలిపి two thirty six sir. So film length వచ్చి టూ థర్టీ. యా
రైట్. మీ సినిమా అన్నిట్లో మీరు చూస్తే ఎంటర్టైన్మెంట్ యాంగిల్ ఎలా ఉంటుందంటే, హీరో అనేవాడు ఎప్పుడు వేరే వేరే క్యారెక్టర్ ప్లే, అంటే అతని రియల్ సెల్ఫ్ కాకుండా ఏదో ఒకటి అవతలని మాయ చేయడానికి వేరే క్యారెక్టరైజేషన్ స్టార్ట్ చేస్తాడు. చెలులో వాళ్ళ మామగారిది సపరేట్గా కదా, టూ అవతార్స్ ఉంటాయి బేసికల్గా, real self and the one he portrays for the villain, something like that.
అవును అవును
భీష్మాలో కూడా అ- అట్లానే ఉంటుంది కొంచెం. నౌ ఇది కూడా డిఫరెంట్ కదా. He's he's a Robin Hood or he's a thief or con man, but he plays the role of a
అవునండి అవును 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 biggest manipulator అండి.
agent. Yeah
yeah and జనరల్గానే క్యారెక్టర్ హీరో క్యారెక్టర్ వచ్చి బిగ్గెస్ట్ మ్యానిపులేటర్ అండి. సో physical strength కంటే మెంటల్ స్ట్రెంత్ ఉన్నవాడు ఏమైనా చేయగలడని నమ్ముతాడు అనమాట.
yeah
సో వాడు అవతలాడు ఎంత ఫిజికల్గా స్ట్రాంగ్ ఉన్నా సరే అసలు మెంటల్గా మ్యానిపులేట్ చేసి మడత పెట్టేస్తాడు సార్. సో అట్లాంటి క్యారెక్టర్.
right.
So
So మీ క్యారెక్టర్లన్నీ ఇలాగా ఉండ ఉంటాయి. Is it is it your trade mark?
Trade mark అని చెప్పను కానీ సార్, అంటే నాకు నాకు ఎందుకు ఇష్టమేమో సార్ అట్లా.
Okay, just I want to know your background. మీరు చెలోకి ముందు హౌ ఫిల్మ్స్కి ఎలా అట్రాక్ట్ అయ్యారు అండ్ ఎన్ని ఎన్ని సంవత్సరాలు పట్టింది మీకు చెలో రావటానికి?
అంటే బేసిక్గా నాది అశ్వారావుపేట అండి, ఖమ్మం డిస్ట్రిక్ట్. సో ఒక ఒక మారుమూల ప్లేసే. సో అక్కడ ఇప్పుడు కొత్తగూడెం భద్రాద్రి డిస్ట్రిక్ట్ అయింది. సో అక్కడే స్కూలింగ్ అంతా చేశాను. అండ్ చిన్నప్పటి నుంచి ఏంటంటే మా ఊర్లో థియేటర్ ఉంటే ఏ సినిమా వస్తే ఆ సినిమా మాకేంటంటే ఎంటర్టైన్మెంట్, డాడీ సినిమాకి తీసుకెళ్ళేవాళ్ళు. సో అప్పటి నుంచి సినిమాలంటే బాగా ఇంట్రెస్ట్. ఎస్పెషల్లీ చిరంజీవి గారికి డై హార్డ్ ఫ్యాన్ అండి నేను అసలు. అంటే అసలు నేను సినిమాల్లోకి రావడానికి ఇంట్రెస్ట్ వచ్చింది ఆయన వల్ల. సో ఆయన సినిమాలు చూస్తూ, ఆ సినిమాలు చూసిన తర్వాత మళ్ళీ ఒకటే థియేటర్ ఉండేది కాబట్టి సినిమా ఒకటి వచ్చేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిరంజీవి గారి సినిమా వచ్చింది అనుకోండి, ఆ సినిమా స్ట్రైట్ అవే యాభై రోజులు వంద రోజులు ఆడేది సినిమా. సో ఆ- ఆ సినిమా ఓ రెండు మూడు సార్లు చూడడం, వచ్చిన తర్వాత వాటిని ఎనాక్ట్ చేయడం, ఇట్లా రకరకాలుగా ఉండేది అనమాట.
అవును,
సో ఇంట్రెస్ట్ అనేది సినిమాలో ఇంట్రెస్ట్ అప్పటి నుంచే వచ్చిందండి. కానీ ఇంట్లో చెప్తా చెప్తే కూడా ఈ సరదాగా ఏదో ఉంటుందిలే, చిన్నప్పుడు ఏదో ఉంటుందిలే అనే అనే టైప్లో తీసుకున్నారు. ఇంటర్మీడియట్ విజయవాడలో జాయిన్ చేశారు ఈ రెసిడెన్షియల్ కాలేజ్లో.
విజయవాడ ఫుల్ మూవీ పిచ్చి.
సో ఇక అసలు గ్యాప్ దొరికితే అవుటింగ్ ఇచ్చినా ఒక్కోసారి తప్పించుకొని అయినా సరే ఫస్ట్ వెళ్ళి సినిమాలు చూసేయడం. ఇంకా అక్కడైతే నాకు ఇంకా వైడర్ అయిందండి. ఎట్లా అంటే విజయవాడ మొత్తంలోనే ఒక పది పదిహేను థియేటర్లు ఉండేవి. సో ఇక అసలు డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు ఆడుతూ ఉండేది. అసలు ఇంకా నాకు చాలా ఫ్యాసినేటింగ్ అనిపించేది, అరే మన ఊర్లో ఒకటే సినిమా, ఇక్కడైతే రకరకాలని ఇక ఏదో ఒకటి మేనేజ్ చేసి అన్ని సినిమాలు చూసేవాడిని. సో ఇంకా అందరూ స్టడీ అవర్లో ప్రిపేర్ అవుతూ ఉంటే నేను ఈ అసలు ఇది నేనైతే ఎలా రాస్తా ఈ టైప్లో స్టార్ట్ అయింది అనిపించి. సో అలా వచ్చి ఎప్పుడో ఇక్కడ అండర్ గ్రాడ్ కూడా జాయిన్ అయ్యానండి. హైదరాబాద్ జాయిన్ అవ్వడానికి రీజన్ కూడా ఫిలిమ్స్లోకి వెళ్ళాలని. సో అండర్ గ్రాడ్ జాయిన్ అయ్యేటప్పుడు నాకు సోషల్ మీడియా నుంచి, అప్పుడు ఫేస్బుక్ ఉండేది, ఫేస్బుక్లో ఏవో రోజు ఏవో డైలాగ్స్ పెడతా ఉండేవాడిని సిచ్యువేషన్ బట్టి. సో అవి నచ్చి ఒక కపుల్ ఆఫ్ ఫిల్మ్ మేకర్స్తో కాన్వర్జేషన్ స్టార్ట్ అయ్యి, సో అలా అలా తేజ గారి దగ్గరికి వచ్చాను. తేజ గారి దగ్గరికి వస్తే ఆయన చూసి నీలో ఏదో స్పార్క్ ఉంది, నేను ఫస్ట్ అసలు అప్పుడు యాక్టర్ అవుదాం అనుకున్నాను అనమాట. నీలో స్పార్క్ ఉంది, నువ్వు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పని చేయని చెప్పి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశాను. అప్పుడు చేస్తే ఇంక అక్కడ నుంచి స్టార్ట్ అయింది సార్.
సో ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఫిల్మ్ ఇండస్ట్రీలో చేశారు before?
Two thousand eleven sir నా ఫస్ట్ సినిమా ఏడీగా పనిచేసింది. టూ థౌజండ్ సెవెంటీన్కి డైరెక్టర్ నేను సార్. ఒక సిక్స్ ఇయర్స్ సెవెంటీన్కి షూటింగ్ స్టార్ట్ చేసి ఎయిటీన్ రిలీజ్ అయింది సార్.
సిక్స్ ఇయర్స్. ఇంకా ఏ ఏ డైరెక్టర్స్ దగ్గర చేశారు?
సో తేజ గారి తర్వాత యోగి గారు అని చింతకాయల రవి సినిమా డైరెక్టర్ సార్, ఆయన ఆయనతో జాదుగాడు అనే సినిమా చేశాను సార్.
రైట్,
ఆయన అలాగే తుఫాన్ సినిమాకి తెలుగు సైడ్ చూసుకునేవాళ్ళు సార్, అప్పుడు ఆయన టీంలో పనిచేశాను అనమాట.
అవును.
ఆ తర్వాత త్రివిక్రమ్ గారి దగ్గర పనిచేశాను. త్రివిక్రమ్ గారి దగ్గర పనిచేసిన తర్వాత ఇంకా సార్
ఏ ఫిల్ము? ఓకే
సో అది అయిన తర్వాత ఇంకా ఇలా డైరెక్షన్ ఆపర్చునిటీ వచ్చింది శౌర్యతో. సో చెలో స్టార్ట్ అయింది సార్.
ఓకే. అంటే మీరు వచ్చిన దగ్గర నుంచి సినిమా డైరెక్ట్ చేసేదాకా మీకంటూ ఒక కొంచెం కొంచెం ఒక్కొక్కరి దగ్గర ఫామ్ అయిపోయి ఉంటుంది కదా, ఒకరి దగ్గర ఒకటి నేర్చుకోవడం అట్లా అట్లా. త్రివిక్రమ్ గారి దగ్గర నేర్చుకునేసరికి మీ కంప్లీట్నెస్ వచ్చేసింది, now I can direct film అనేసి.
అవును, అంటే నాకు అప్పటిదాకా ఏంటి ఒక్క సక్సెస్ఫుల్ సినిమాకి పని చేయలేదనిపించింది సార్. ఎందుకంటే నీకు నాకు డాష్ డాష్ అనుకున్నట్టు ఆడలా. తర్వాత ఆ జంజీర్కి పనిచేశానండి, పనిచేశాను. ఆ సినిమా కూడా అప్పుడు ఆడలేదు. ఆయన హిందీ డైరెక్టరు. సో ఈయన తెలుగు సైడ్ ఏంటంటే జస్ట్ ఒక రిప్రజెంటేషన్ లాగా ఉన్నారు. ఆయన టీంలో నేను ఉండేవాడిని, అప్పుడప్పుడు వెళ్ళి షూట్ చూస్తూ ఉండేవాడిని అనమాట. తర్వాత జాదుగాడు చేశాము, అది ఆడలేదు. అరే అసలు నాకు లోపలే అసలు ఏంటి ఒక్క సక్సెస్ఫుల్ సినిమాకి కూడా పని చేయలేకపోయాను పని చేయలేకపోయాను అనుకున్నాను సార్. ఆ లోటు నాకు ఆ తీర్చింది అనమాట. వెళ్ళి ఆయన దగ్గర పని చేసిన తర్వాత మొత్తం అసలు చాలా థింగ్స్ నేర్చుకున్నాను అండి. ఈవెన్ నేను నా జర్నీలో తేజ గారి దగ్గర నుంచి, యోగి గారి దగ్గర నుంచి, త్రివిక్రమ్ గారి దగ్గర నుంచి కూడా చాలా విషయాలు నేర్చుకున్నాను అండి. అవి చాలా హెల్ప్ అయినాయి లైఫ్లో.
రైట్. ఒకసారి చెలో అనే ఆపర్చునిటీ ఎలాగా వచ్చింది మీకు?
నేను జాదుగాడు చేస్తున్నప్పుడు శౌర్య నేను బాగా క్లోజ్ అయి ఉండి, సో ఆ సినిమాల్లో ఇప్పుడు సినిమా ముందు కూడా జరుగుతున్నప్పుడు ఇది వర్కౌట్ అవుద్ది, ఇది వర్కౌట్ అవ్వదు అవన్నీ డిస్కస్ చేసుకునేవాళ్ళం. డిస్కస్ చేసుకున్నప్పుడు శౌర్య కూడా సినిమా అయిన తర్వాత అవును కరెక్టే చెప్పాడు, వీడు కరెక్టే అన్నాడు అని అని దాని మీద నుంచి మంచి ఫ్రెండ్స్ అయ్యాం అనమాట. ఫిల్మ్ ఫిల్మ్ ఫిల్మింగ్ ప్రాసెస్లోనూ ఆ పోస్ట్ రిలీజ్ కూడా మంచి ఫ్రెండ్స్ అయ్యాం. సో ఎప్పుడో నేను ఒక ఒక ఐడియా చెప్పాను అనమాట. ఐడియా చెప్తే తన బాగా ఎగ్జైట్ అయ్యాడు. ఎగ్జైట్ అయితే సరే అని చెప్పి ఇప్పుడు ఇది ఇది చేద్దామా ఇంకోటి చేద్దాం, అది కొంచెం క్రైమ్ కామెడీ అనమాట. చాలా బాగుంది క్రైమ్ కామెడీ బాగుంది, కానీ క్రైమ్ కామెడీ కంటే ఇంకేమైనా చేయొచ్చు కదా అన్నప్పుడు నాకు చలో ఐడియా వచ్చిందనమాట. అది చెప్తే అది ఫుల్ ఎగ్జైట్ అయితే సో అలా స్టార్ట్ అయిందండి. అసలు యాక్చువల్లీ నేను ఆ సినిమా తర్వాత అజ్ఞాతవాసి ప్రీ ప్రొడక్షన్లో కూడా ఉన్నాను అనమాట. ప్రీ ప్రొడక్షన్లో ఉన్న టైంలో ఇలా ఆపర్చునిటీ వచ్చింది అనగానే త్రివిక్రమ్ గారు కూడా వెరీ హ్యాపీగా అసలు సూపర్ అని చెప్పి వెళ్ళి సినిమా చేసుకురా అని చెప్పి.
రష్మిక డెబ్యూ తెలుగు చెలో.
అవును సార్.
ఇంత పెద్ద యాక్ట్రెస్ అవుతుందని ఊహించారా?
ఊహించానండి. ఎందుకంటే ఎవరైనా చెప్తే అనుకుంటారు కానీ నేను ఆ అమ్మాయి కరెక్ట్గా సినిమా ఓపెనింగ్ రోజున నా ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ఉంటుందండి, next promising big thing, welcome to next next big thing అనే టైప్లో ఏదో ఒక పోస్ట్ పెట్టాను అనమాట. సో నాకు ఎందుకంటే నాకు కిరిక్ పార్టీ సినిమా చూసాను, ఇది మన కన్నడలో, నాకు చాలా బ్యూటిఫుల్గా అనిపించింది సినిమా అంతా.
కన్నడ.
నాకు అండ్ రక్షిత్ శెట్టి గారు బాగా నచ్చారు, అండ్ ఈ అమ్మాయి కూడా పర్ఫార్మెన్స్ చాలా బాగా నచ్చింది అనమాట. సినిమా చూసినప్పుడు ఇలాంటి క్యూట్ అమ్మాయి ఉంటే బాగుంటుంది చలోకి అని అనుకున్నాను. సో అలా అప్రోచ్ అయ్యాను, అమ్మాయికి కథ నచ్చింది, సో అలా వచ్చింది.
సో నెక్స్ట్ సితారాతో చేశారు.
అవునండి.
It's like home home coming type, ఎందుకంటే ఆ తర్వాత చేయటం కదా.
yeah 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 అవును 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 సార్, అవును
అది కూడా మంచి హిట్ అయింది Bhishma.
అవును sir.
Now your fight, I mean మీరిద్దరు ఒకే బరిలో దిగారు ఇరవై ఎనిమిదో తారీఖు, సితారా ఎంటర్టైన్మెంట్ అగెనెస్ట్ రాబిన్హుడ్, రెండు ఫిల్మ్స్.
అవును అవును.
సో మీకు మీకు ఏమన్నా టెన్షన్ ఏమన్నా ఉందా?
అదే మీరు ఒకసారి మీరు గుర్తుంటే ఆ రోజున డేట్లు అనౌన్స్ చేసినప్పుడు మైత్రి వర్సెస్ సితారా అని పెట్టారు.
అవును
పెడితే మైత్రి వర్సెస్ సితారా కాదు సార్, మైత్రి అండ్ సితారా అని అని మీకు ట్వీట్ పెట్టాను గుర్తుంటే సార్.
అవునవును, రిప్లై పెట్టారు.
సో బేసిక్గా సార్ నేను అసిస్టెంట్ డైరెక్టర్గా నాకు అసలు అంత మంచి సినిమాకి వర్క్ చేసే ఆపర్చునిటీ ఇచ్చింది Harika Haasini Sitara banner sir.
యా,
So అది నాకు యాక్చువల్లీ ఎప్పుడు హోమ్లో నేను అక్కడ కూర్చున్న పని చేసేటప్పుడు అనుకునేవాడిని, ఇక్కడ ఒక సినిమా చేయాలరా, ఇక్కడ డైరెక్టర్ అయ్యి ఇక్కడ ఒక సినిమా చేస్తే అది మనకి రెస్పెక్ట్ అని అనుకున్నాను. సో చెలో అయిపోయిన తర్వాత కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అనుకున్నా సరే, లేదు వంశన్నతో వెళ్ళి అన్న మనం సినిమా చేద్దామంటే వంశీ గారు కూడా అసలు సూపర్ వెంకీ చేద్దాం అని చెప్పి అలా స్టార్ట్ అయిన సినిమా అనమాట. సో ఇప్పుడు కూడా ఏంటంటే సార్ నాకు డేట్లు పాపం ఇద్దరం అనుకోనని కాదు కానీ డేట్లు అలా ఒకే రోజు రావాల్సి వచ్చింది. ఎందుకంటే మనం డేట్ వేస్తాం, అది ఆల్రెడీ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి ట్వంటీ ఎయిత్ వేసాం, తర్వాత ట్వంటీ ఫిఫ్త్ వేసాం, తర్వాత సరే మార్చి ట్వంటీ ఎయిత్ వేసాం. వేసిన తర్వాత ఇన్ని డేట్లు మారితే జనాలకి ఈవెన్ ఇంకో డేట్ మారుద్దాం అన్నా సరే జనాలకి అసలు ఫస్ట్ యా లైట్ తీసుకుంటారా వీళ్ళు ఎప్పుడు వస్తారు లేరా అని.
లైట్ తీసుకుంటారు.
తర్వాత వాళ్ళు మన వంశనాలు డేట్ వేశారు నెక్స్ట్ డే ఇమీడియట్గా. పాపం వాళ్ళకి ముందు నుంచి అనుకున్నదే, అండ్ వాళ్ళకి ఏదో నెట్ఫ్లిక్స్ థింగ్ ఉందంట, ఈ డేట్ కల్లా వాళ్ళని వాళ్ళు స్లాట్ చేసుకుంటారు కదా సార్, స్లాట్ చేసుకుంటారు ఈ డేట్ కల్లా రావాలని. సో అటు వాళ్ళు షిఫ్ట్ అవ్వడానికి లేకుండా పోయింది.
అవును,
సో అందుకని ఒకే రోజు రావాల్సి వస్తుంది. కానీ బట్ నాకు మాకు మొన్న ఉన్నదానికైతే దివాళీకి సూపర్ ఎగ్జాంపుల్ అండి, మూడు సినిమాలు ఆడినాయి, లక్కీ భాస్కరు, కా, అమరన్ and summer summer holidays.
బాగుంటే అన్న బాగుంటే ఆడతాయి, రెండు బాగుంటే రెండు ఆడతాయి.
సో డెఫినెట్గా జనాలు వెళ్ళి ఎంటర్టైన్ అవ్వడానికి కాబట్టి నాకు కళ్యాణ్ కూడా బాగా పరిచయం అండ్ బాగా టాలెంటెడ్ ఫెలో. సో డెఫినెట్గా ఆ సినిమా బాగుంటుంది, మా సినిమా కూడా బాగుంటుంది.
రైట్. మీది ఏ ప్లాట్ఫామ్ తీసుకున్నారు? ఓటీటీ?
జీ అండి, జీ.
జీ. జీ టైం తీసుకుంటారులేండి, తొందరగా రాదు జీలో, అదొక అష్యూరిటీ ఉంటుంది మీకు.
కానీ అంటే నేను నేను బిలీవ్ చేసింది ఏంటంటే ఈ సినిమాకి ఆల్ ఎలిమెంట్స్ ఉన్నాయండి. అంటే కథ, స్క్రీన్ ప్లే కూడా పర్సనల్గా నేను బాగా ఎగ్జైట్ అయి ఉన్నాను. ప్లస్ ఎంటర్టైన్మెంట్తో పాటు సెకండ్ హాఫ్లో ఒక మంచి ఎమోషనల్ థింగ్ కూడా ఉందండి. సో అది నాకు కొత్తగా అనిపించింది.
యాక్చువల్గా ఇన్ my opinion వాళ్ళు పుష్ప కంటే ఎక్కువ ప్రమోట్ చేశారు, పుష్ప టూ కంటే ఎక్కువ ప్రమోట్ చేశారు ఈ సినిమాని ప్రొడ్యూసర్లు. అంటే అంటే ఈ బడ్జెట్కి కానీ, budget big budget for Nithiin Nithiin your నీ సినిమాస్ కూడా చాలా పెద్ద బడ్జెట్.
అవును సార్, అవును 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 sir,
Then they took it very seriously, ఎందుకంటే పుష్ప టూ లాంటి హిట్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ సినిమా కూడా every film they have to prove themselves కదా.
అవును అవును సార్, అవును.
సో ఇందులో కంటెంట్ ఉన్నప్పుడు they they need to go extra mile అన్నట్టు ప్రమోట్ చేశారు. మీ విషయానికి వస్తే how comfortable you are doing dances, reels?
నేనే సార్ అసలు నేను అసలు డ్యాన్స్ వేస్తే అది డ్యాన్స్ అని జనాలు తెలియడానికి చాలా టైం పట్టింది సార్. అసలు అది డ్యాన్సా లేకపోతే వీడు ఏమైనా వీడికి ఏమైనా ఫిట్స్ వచ్చిందా లేకపోతే ఏంటి వీడు షివర్ అవుతున్నాడు ఏంటి అనుకుంటారు సార్. సో బట్ రీల్స్ పరంగా అయితే నాకు ఒకటి అనిపించింది ఏంటి సార్, నాకు నా టైమింగ్ కొంచెం ఫన్ ఫన్ బేస్డ్ ఉంటుంది. నేను ఇప్పుడు ప్రమోట్ చేయాలి, అగ్రెసివ్గా ప్రమోట్ చేయాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఏంటంటే ఆ ఫన్ వేలోనే వెళ్దాం. ఎందుకంటే మన సినిమా కూడా మంచి fun plus hilarious entertainer. So ఆ ఎంటర్టైన్మెంట్ బేస్డే చేద్దామని చెప్పి చేసామండి ఆ వీడియోలన్నీ కూడా. దానికి మా ప్రమోషనల్ టీం కూడా మంచి మంచి ఐడియాలు ఇచ్చారు. సో అవి వర్కౌట్ అయినాయి.
వార్నర్ని బాగా వాడుకున్నారు కదా, ఎన్ని రోజులు ఉన్నారు, ఏం చేశారు చెప్పండి ఈ ప్రమోషన్కి వచ్చినప్పుడు వార్నర్?
అవును సార్, అవును.
వా
సో ప్రమోషన్ జనరల్గా ఆయన వన్ డేనండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇచ్చారు. ఈవినింగ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇది మనం అనుకున్నది. ఫస్ట్ అనుకున్నప్పుడు two days shoot and one day promotions అని. కానీ ఏంటంటే ఆయన వెరీ కంఫర్టబుల్ అవడంతో అసలు పాపం మార్నింగ్ నుంచి ఈవినింగ్ ప్రీ రిలీజ్కి వచ్చేంత వరకు ఏదో దాంట్లో అసలు ఆయన ఇన్వాల్వ్ అవుతూనే ఉన్నాడు, చేశాడు. And he's also very excited అన్న. ఫస్ట్ టైం ఆయన చూసుకుని అసలు ఆ డ్రెస్లో ఈ హెలికాప్టర్ షాట్లో చూసుకున్నప్పుడే అసలు అసలు what man this is this is amazing, అసలు నన్ను ఫస్ట్ టైం అలా చూసుకుంటున్నాను నేను, అసలు నాకు భలే నచ్చిందని ఇమీడియట్గా ఈ ఫోటోలు ఇస్తావా, నేను ఒకసారి నేను మా వైఫ్కి పంపిస్తాను.
ఆయన యాక్చువల్గా ఐరనీ ఏంటంటే సన్ రైజర్స్ హైదరాబాద్కి అంత పేరు వచ్చేలా చేసింది David Warner. Is the star అన్నట్టు, most lovable candidate, lovable cricketer for S R H, loved by the people.
అవును అవును.
ఆ ఎస్ఆర్హెచ్ టీము ఉప్పల్లో మ్యాచ్ జరుగుతుంటే ఈయన ఇక్కడ కూర్చొని మీతో రీల్స్ చేస్తున్నాడు. సో ఆ రోజు అది బిహైండ్ the scenes ఒకటి పెడితే దానికి హాఫ్ మిలియన్ రీచ్ వచ్చింది ట్విట్టర్లో. పెడితే కింద కామెంట్స్ అన్ని వార్నర్ అక్కడ ఆడాల్సినాడు, ఇక్కడ ఏం చేస్తున్నాడు అది.
కానీ అంటే ఒకటేంటంటే దీన్ని పాజిటివ్ నోట్లో తీసుకోవాలంటే అక్కడ ఆడినా ఇక్కడ ఆడినా కూడా మొత్తానికి తెలుగు వాళ్ళకి మాత్రం క్లోజ్గా ఉండడానికి ఉన్నాడని.
అవును, అతను క్రెడ్ యాడ్ చేసినప్పుడు కూడా రాజమౌళి గారు డైరెక్ట్ చేసింది అనుకుంటా.
అవునవును అవునండి, రాజమౌళి గారు చేసింది.
అది కూడా బాగా రీచ్ వచ్చింది.
అవును అవును. అండ్ పర్సనల్గా కూడా ఆయన అడాప్టెడ్ సన్ ఆఫ్ ఇండియా అండి. అంటే మనలాగానే అంటే ఫ్యామిలీ వాల్యూస్, కరెక్ట్, మనకుల పడే ఫ్యామిలీ వాల్యూస్ అన్నట్టు.
అవును, యాక్చువల్గా మన కులపోడే అన్నట్టు. యా, జస్ట్ త్రీ డేస్ అంటే వెరీ ఎక్స్పెన్సివ్. మీ బడ్జెట్ బడ్జెట్కి బాగానే యాడ్ అయి ఉంటుంది కదా వార్నర్ని అఫోర్డ్ చేయటం.
అవునండి, అవును అవును, యా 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 అవునండి.
యా, I think మీరు ప్రమోషన్ ఎన్ని రీల్స్ చేసి చేయించారు ఆ రోజు?
అసలు యాక్చువల్లీ నేను నేను మిక్సింగ్లో ఉండి నేను వెళ్ళలేదండి అసలు పొద్దునుంచి. నేను యాక్చువల్లీ ఉండాల్సిన దాంట్లో, కానీ ఇంకా లాస్ట్ మినిట్ ఇక అవుట్లు ఇవన్నీ చూసుకోవాలని చెక్ చేసుకోవాలని నేను అయిపోయాను. సో వాళ్ళు ఎన్ని చేశారని నాకు కూడా తెలియదు. వీడియో వస్తే ఓహో ఇది చేశారు ఇది బాగానే ఉందని అనుకున్నాను ఇక్కడ. సో ముందు కూడా నేను ఏంటంటే స్టార్ట్ చేయడం కోసం నేను నితిన్ అన్నతో నేను నితిన్ అన్న చేసి చేసి ఇంకా చాలరా బాబు, ఇక మన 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 ఇంకా మన ఇద్దరమే మన ఇద్దరమే అవుతుంది అని చెప్పి అప్పుడే అనుకున్నాం. ఇంకా చాలు మళ్ళీ టూ మచ్ కనిపించేసాం మనం, ఇక ఇప్పుడు ఇప్పుడు కాంబినేషన్స్ మార్చాలని చెప్పి ఇంకా ఆయన లీలా ప్లస్ ఆయన ఈ లీలా వార్నర్ గారు ఇట్లా అందరూ.
Yeah, ఓకే. సో రిలీజింగ్ టుమారో వరకు ఉంటాయి ఇవే వార్నర్ ఉన్న ఎలిమెంట్స్.
సార్ నిజంగా అసలు ఎన్ని ఉన్నాయని తెలియదు నాకు, నాకు ఇంకా ఎన్ని ఉన్నాయని తెలియదు, బట్ డెఫినెట్గా ఉన్నాయారా? ఉన్నాయంటండి, బాగా గట్టిగానే ప్లాన్ చేశారు.
Right. Any other surprises before release of the film?
అంటే సినిమాలు అయితే ఉన్నాయండి సర్ప్రైజ్లు ప్రమోషన్లో as of now.
Cinema కాదు, promotional wise. Okay. So అది దా సర్ప్రైజ్ జనాల్లో ఎక్సైట్మెంట్ తెచ్చింది. చాలామంది చాలా రకాలుగా చూశారు. కొంతమంది వల్గర్ అన్నారు, కొంతమంది ఏమో వైరల్ అన్నారు. సో చాలా కలకలం రేపింది.
అవును,
ఆ డ్యాన్స్ స్టెప్ వేసినప్పుడు మీకు నార్మల్ అనిపించింది అంతేనా?
అస్ అసలు ఆనెస్ట్గా అసలు నాకు అది ఎక్కడా నాకు ఎబ్బెట్టుగా అనిపించలేదండి. అనిపించుంటే డెఫినెట్గా నేను క్లీన్గానే ఉండాలనుకుంటాము, మేమందరం కూడా అలాగే ఉంటాం. ఎవరికి అనిపించలేదు, నాకు అనిపించలే, కేతికా శర్మకి అనిపించలేదు, నా ఏడీలు ఎవరో చెప్పలేదు, ఎవరు అనుకోలేదు అసలు. అంటే నేను ఎంతవరకు నా దృష్టి ఎలా ఉందంటే ఎవరో లాగట్లేదు కదా, ఓకే తనే చేస్తుంది కదా అనే దాని మీద ఉండింది. కానీ ఇది ఏముందిలే అని అనుకున్నాను.
అవును
కానీ బట్ చూశాక అనిపించింది ఓహో దీనికి నెగిటివిటీ కూడా గట్టిగా ఉంది. బట్ బట్ పాట అయితే బాగా వెళ్ళింది సార్ ఒకటి.
అవును,
యా సో ఉంది. బట్ ఏంటంటే అది అన్వాంటెడ్గా అంటే ఎలా చెప్తారు, కావాలని కాదు, అది చేయాలని చేయలేదు చేయలేదు లేదు.
కావాలని కాంట్రవర్సీ క్రియేట్ చేసే మూవీకి పబ్లిసిటీ కోసం చేయలేదు అది. మీకు అసలు you had no idea that it is going to
పాపం శేఖర్ మాస్టర్ కూడా నాలుగైదు ఆప్షన్లు చూపించారండి వీటిలో. నేనేంటంటే ప్రతి సాంగ్లో ఇవే స్టెప్పులు కదా, ఏదో కొంచెం కొత్తగా చేద్దాం కొత్తగా చేద్దాం. ఇప్పుడు ఆ మల్లెపూలు కూడా ఏంటంటే ఏదో సరే మొత్తం ఉన్నా ఏదో కొత్తగా ఒక లుక్ ఇస్తే దీనికి ఏదో ఒక పాటకు ఒక చమక్కు ఉంటుంది, యా అట్రాక్షన్ ఉంటుందని.
attraction వస్తుంది.
సో నాలుగైదు స్టెప్పులు చూసినప్పుడు ఏంటంటే అవన్నీ నార్మల్గా ఉన్నాయి, సరే ఇదేదో ఇలా అంటుంటే ఏదో కొంచెం చూడడానికి ఏదో ఇంట్రెస్టింగ్ ఉంది కదా అనే థాటే ఉంది తప్ప ఇది కొంచెం బ్యాడ్గా ఉందనో ఎబ్బెట్టుగా ఉందనే థాట్ అయితే అసలు లేదండి.
రైట్, మీరు టోటల్ ఫిల్మ్ చూసారు.
అవును sir.
So what is your gut feel?
నా గట్ ఫీలింగ్ అయితే ఈ- ఈ రోజు వరకు నా బెస్ట్ వర్క్ అని ఫీల్ అవుతున్నా సార్. అండ్ డెఫినెట్గా అంటే బ- సినిమా అయితే చూసిన వాళ్ళందరూ చాలా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఒక ఒక చిన్న ఒక ఎమోషన్ కూడా టచ్ ఫీల్ అవుతారని నేను నమ్ముతున్నాను సార్.
ఇంకోటి ఏంటంటే నార్మల్ అంటే మనకి ఫ్యామిలీస్ ఎంటర్టైన్ అయ్యే
అవును
ఎంటర్టైనర్స్ వస్తే బాగా చూస్తున్నారు.
అవును సార్, అవును అవును sir, Biggest example.
సంక్రాంతికి వస్తున్నాం is an example.
అవును sir,
So this film can also be considered as a film that should be watched with the family కదా.
హండ్రెడ్ పర్సెంట్ సార్. అసలు ఇప్పుడు నాకు అంటే ఈవెన్ వచ్చిన రిపోర్ట్ అంటే సెన్సార్లో కానీ ఎక్కడైనా రిపోర్ట్ వచ్చింది, చాలా పాజిటివ్ వచ్చిందండి. వెరీ వెరీ పాజిటివ్ వచ్చింది and very very clean film. And డెఫినెట్గా ఫ్యామిలీస్ అందరూ వచ్చి ఎంజాయ్ చేసే సినిమా అండి. అండ్
రాజేంద్ర ప్రసాద్ అండ్ వెన్నెల కిషోర్ వాళ్ళిద్దరు డిఫరెంట్ స్టైల్ ఆఫ్ కామెడీస్.
అవును.
Vennela Kishore more subtle ఉండేసేసి కొంచెం subtle and little bit of English వర్డ్స్తో ప్లే చేసి he creates ఇది.
ఉమ్, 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 ఉమ్. అవును
రాజేంద్ర ప్రసాద్ గారు కొంచెం లిటిల్ లౌడ్ ఉండేసేసి but he's an excellent actor and comedian.
ఉమ్, ఉమ్. అవును అవును అవును
వాళ్ళ వాళ్ళ ఇద్దరిది కాంట్రాస్ట్ స్టైల్ ఉంటుంది కదా.
అది అందుకే అది ఇంకా ఎక్కువ వర్కౌట్ అయిందండి. ఎందుకంటే ఒ- ఒక వెన్నెల కిషోర్ది ఒక కాన్ కాంట్రాస్ట్ స్టైల్ ప్లస్ రాజేంద్ర ప్రసాద్ గారికి ఒక కాంట్రాస్ట్ స్టైల్. సో వీళ్ళిద్దరి కాంబినేషన్ అనేది చాలా హిలేరియస్గా వర్కౌట్ అయిందండి సినిమాలో.
నితిన్ మాట్లాడితే it's a kind of Julayi type of screenplay where it's a mind game between the villain and the hero అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
సో రాజేంద్ర ప్రసాద్ క్యారెక్టర్ కానీ, రాజేంద్ర ప్రసాద్ అల్లిని రావిపూడి సినిమాల్లో, then జులైలో అతని క్యారెక్టర్స్ బాగా వర్కౌట్ అయింది, ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్స్.
ఉమ్, ఉమ్. అవును సార్, అవును అవును అవును. సో దీనంటే డెఫినెట్గా అంటే ఆ, అంత అంత ఇంపార్టెన్స్ ఉన్న రోల్ చేశారండి. బట్ నాకు తెలిసి సినిమా చేస్తున్నప్పుడు, సినిమా చూస్తున్నప్పుడు అయితే మీకు ఆ సినిమాలు అయితే ఏం గుర్తురావండి. సో ఇది కొంచెం సపరేట్గానే ఉంటుంది. బట్ ఏంటంటే ఆ సినిమాల్లో ఎంత వర్కౌట్ అయిందో ఆయన ఫన్ అదే రేంజ్లో వర్కౌట్ అయిందండి ఈ సినిమాలో.
రైట్. మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో వార్నర్ గారు చేసిన ప్రమోషన్ అన్ని మించి రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన అన్న మాటలు హైలైట్ అయిపోయినాయి.
<laughs> అవును సార్, అవును. అంటే అది ఎలా అయిందంటే అండి, ఆయన రాజేంద్ర ప్రసాద్ గారు చాలా పెద్ద ఆయన ఏజ్లో కూడా. మేము ఆయన కలిసినప్పుడు, వార్నర్ గారిని కలిసినప్పుడు సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఈయన పరిచయం చేసినప్పుడు ఇలా పరిచయం చేస్తే నేను మీరందరూ you know I watch I I watched your cricket, you are all like my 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 kids, my son, మా మా సన్ టైప్ అనే టైప్లో అనగానే వాళ్ళందరూ సరదాగా మాట్లాడుకున్నారు. ఈయన రాజేంద్ర ప్రసాద్ గారు ఏంటంటే మామూలుగానే ఆట పట్టించడానికి ట్రై చేస్తుంటారు అనమాట అప్పటి నుంచి కూడా. ఇప్పటికీ ఏంటంటే very child by heart. So ఆయన నువ్వు యాక్టింగ్కి వచ్చావు కదా, నీ సంగతి చెప్తుందా అని అన్నారు. ఆయన నువ్వు మీరు మీరు క్రికెట్ అంటే నేను చెప్తాను నీ సంగతి అన్నాడు. నువ్వు క్రికెట్ గ్రౌండ్లోకి వస్తే నేను చెప్తాను నీ సంగతి అన్నాడు అని ఇద్దరు ఒకరికొకరు ఫన్నీ బ్యాంటర్ అయిందనమాట. సో దాన్ని రిక్రియేట్ చేద్దాము స్టేజ్ మీద నీకు వార్నింగ్ ఇస్తున్నానని చెప్పి దాన్ని రిక్రియేట్ చేద్దాం అని అనుకుని ఆయన అక్కడ తడబడి దాంట్లో ఏదో దొరికిందనమాట. అది ఇక దొరికేసింది.
దొరికింది. ఇంకోటి ఏంటంటే పర్సనల్ కన్వర్జేషన్లో అట్లా మాట్లాడితే నో ప్రాబ్లం. అది అది పబ్లిక్లో మాట్లాడేసరికి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఇంటర్ప్రిట్ చేసుకున్నారు.
Correct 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 ఈవెన్ ఆయన రాజేంద్ర ప్రసాద్ గారు కూడా సార్ పాపం ఇప్పుడేదో ఇప్పుడే జస్ట్ చూసాను ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు, ఏదో చిన్న వీడియో జస్ట్ ఇప్పుడే వచ్చింది. బట్ రాజేంద్ర ప్రసాద్ గారు కూడా ఇమీడియట్గా చేసి అబ్బాయి అలా నేను ఏమన్నా ఏంటి మధ్యలో ఆపేసానా లేకపోతే ఏదో ఏదో తేడా కొట్టింది, ఏం తేడా కొట్టింది అనేది మాత్రం ఎక్కడో దొర్లింది. ఆ తర్వాత నేను చెప్దాం అనుకున్నా I love you అన్నారని ఇంకా వాటిల్లో వాటిల్లో మిస్ అయిపోయింది అని అంటే సరే అది కన్వే చేయండి. ఈవెన్ నేను వార్నర్ గారికి కూడా మాట్లాడా, మాట్లాడి ఇలా ఇలా అయ్యింది ఇది అయ్యింది అని అంటే ఆయన అసలు ఇంకా స్పోర్టివ్గా నీకు క్రికెట్లో స్లెడ్జింగ్ ఉంటుంది తెలుసా అని అన్నాడు.
They are masters of sledging, Australians.
masters of sledging కదా, మా స్లెడ్జింగ్ అంటే మీకు చెవుల్లోంచి రక్తం వస్తుంది, బ్లడ్ వస్తుంది మీకు, ఇది ఇది యాక్టర్స్ మధ్య జస్ట్ ఒక ఫన్నీ స్లెడ్జింగ్ అంతే, సో అసలు ఇది అసలు వన్ పర్సెంట్ కూడా పట్టించుకోకు లైట్ అని అన్నాడు.
That way Rajendra Prasad గారు గ్రేట్ అన్నట్టు, ఆస్ట్రేలియన్ క్రికెటర్ని పిలిచి స్లెడ్ చేశారు.
అదేం లేదండి అసలు అది అది కూడా ఆయన ఆయన అసలు చాలా అంటే
అదే లేదు, ఆ- ఆ మాట్లాడే మాటల్లో చివర్లో ఒక సెంటెన్స్ కరెక్ట్ సెంటెన్స్ పడితే everything would have turn positive.
అయిపోయేది. ఇప్పుడు నేను మొన్న మొన్న అదే ప్రెస్ మీట్లో చూస్తే, ప్రెస్ మీట్లో యాంకర్ వస్తే యాంకర్ వస్తే రాజేంద్ర ప్రసాద్ గారు సరదాగా ఇలా ఇలా తోసారండి. నేను వెనకాలండి కంగారు పడ్డా, ఈయనేంటి అలా తోసారు అసలు ఇప్పుడు ఏంటి అనుకుని కంగారు పడ్డా.
నా కూతురు లాంటిది సంథింగ్ చెప్పారు కదా.
అయిపోయింది. యాక్చువల్గా వాళ్ళ మధ్య రిలేషన్ అదే, నా కూతురు లాంటిదంటే ఆవిడ కూడా ఎప్పటి నుంచో చూస్తున్నారంట రాజేంద్ర ప్రసాద్ గారిని, ఆవిడ చిన్న స్టార్ట్ అయినప్పటి నుంచి తెలుసంట.
యా యా
ఆ తెలిసిన దాంట్లో సరదాగా ఇలా తోసి నువ్వు నా కూతురు లాంటిది అని అయిపోయింది అక్కడ. అదే ఆ కూతురు లాంటిది చెప్పలేదు అనుకోండి ఏమైందంటే ఒక యాంకర్ని ఏంటి ఇలా తోసారు అసలు, ఈయన ఏంటి అసలు ఈయన ఏంటి ఈయన యాటిట్యూడ్ ఏంటి, అది దాంతో అయింది.
అదే అదే
ఇక్కడ ఏంటంటే ఆ కంప్లీషన్ అవ్వకముందు ఆగిపోయేసరికి అది ప్రాబ్లం అయిందండి.
యా
బట్ ఆయన అంటే ఇప్పుడు మన పెద్దోళ్ళు ఉంటారండి ఇంట్లో, సో ఆ ఏజ్లో వాళ్ళు సరదాగా ఒక మా ఒక మాట అనేస్తారు సరదాగా, అది అది ఆయన కావాలని అనలేదనమాట.
వాళ్ళు వాళ్ళు కొంచెం తిట్టినా కూడా మనం లైట్ తీసుకోవాలి. యా
సో ఆయన మామూలు సెట్లో ఉన్నప్పుడు కూడా ఒక్కోసారి అట్లా సరదాగా అనేస్తారు కానీ బట్ ఆయన తెలిస్తే అర్థమవుద్ది.
మీరు ఎంత ప్లాన్ చేసుకొని ఎంత గొప్ప గొప్ప వీడియోలు తీసి రీల్స్ తీసినా కూడా ఇటువంటి పబ్లిసిటీ రాదు at end of the day. You have to look like.
ఏమో సార్ అసలు అది అది Correct అనుకోవాలో రాంగ్ అనుకోవాలో తెలియదు కానీ.
Yeah, so Robin Hood is releasing on March twenty eighth.
అవును sir,
I'm eagerly waiting to watch it. చాలా ఫ్రెష్గా ఉంది. I'm looking for some crazy family entertainment and good screenplay.
thank you sir, hundred percent sir, thank you so much sir, thank you.
All the best.